హాయ్ అండి, welcome to my channel Sam kitchen. ఈరోజు రెసిపీ గోంగూర చట్నీ. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఎండుమిర్చితో ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అయితే ముందుగా ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్రని తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకుండానే వీటిని దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఎండుమిర్చిని వేసి వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూరను తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఈ గోంగూరను వేసి మెత్తగా ఉడికించుకోవాలి. గోంగూరలో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఈ గోంగూరను ఉడికించుకోవాలి. ఈలోపు ముందుగా వేపుకుని పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీలో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసి పొడి చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఉడికించుకున్న గోంగూరలో ఈ కారపొడిని వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి పోపును పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకును వేసి ఈ తిరగమాతను చట్నీలో వేసి కలుపుకోవాలి. ఈ చట్నీ వేడి వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.